అడుగుతున్నాను.
ఏమిటి బెల్ల?
బెల్లు.
ఇప్పుడు నీ సంగతి చూస్తాను.
What you say?
What you say?
Nothing. అది ఈ పోజ్ కరెక్ట్. ఇట్లాగే ఉండు, ఇట్లాగే ఉండు.
ఏమిటి?
అది nothing madam.
You what is this?
Madam come on Juliet, come on, don't be afraid, don't be afraid. అలాగే ఉండు, అలాగే భయపడద్దు. ఇప్పుడు ఒక ముద్దు ఇవ్వు. Give me a kiss.
చిట్టి, నువ్వా? ఎవరో అనుకుని నేను భయపడ్డాను.
భయపడ్డావా? మన వేషం చూసి అక్కడ గురువు గారు దెబ్బతిన్నారు, ఇక్కడ నువ్వు దెబ్బతిన్నావు. ఎలా ఉంది దెబ్బ మీద దెబ్బ?
అది సరే, మీ గురువుగారు ఎక్కడా?
గురువు గారా? రీటా మాట చెప్పాను, దూసుకుపోయినాడు తూటాలాగా.
హలో,
ఎవరు ఎవరు మీరు?
కంగారు పడకండి, స్నేహితుణ్ణి, శేఖర్ స్నేహితుణ్ణి. శేఖర్ మీకు బాగా తెలుసా?
త్వరలోనే పెళ్లి చేసుకుందాం అనుకున్నాం.
అతను ఎవరు చంపారు?
వాళ్ళే.
వాళ్ళే అంటే?
ప్లీజ్ మీరు ఇక్కడే మాట్లాడద్దు, వాళ్ళ మనుషులు ఈ హోటల్లోనే ఉన్నారు.
లత వాళ్ళ మనిషేనా?
ప్లీజ్.
సరే, ఎక్కడ కలుసుకుందాం?
రేపు ఉదయం పది గంటలకి బోట్ క్లబ్కి రండి, అక్కడ అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇక మీరు వెళ్ళండి.
రేపు ఉదయం పది గంటలకు boat club.
Hello Rita, good morning.
Good morning. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారా?
లేదు, నేను ఇప్పుడే వచ్చాను.
అలా బోట్లో కూర్చొని మాట్లాడుకుందాం రండి.
Come on. Good morning Mister Gopi. Glad to meet you Mister Shekhar.
Welcome mister agent Gopi, welcome. Sir, mister one one six, airport లో చూసావుగా మా తడాకా. మా దారికి అడ్డం వచ్చిన వాళ్ళెవ్వరూ ఇంతవరకు ప్రాణాలతో బయటపడలేదు. ఇప్పుడు నీ గతి ఏంటి? చూశావా, హాయిగా బ్రతకవలసిన వయసులో దిక్కులేని చావు చస్తున్నావు. కానీ ఒక్క మాట వింటే బ్రతుకుతావు.
ఏమిటది?
చూడు, నువ్వు సై అంటే ఈ వజ్రాలన్నీ నీవే. వీటి ఖరీదంతో తెలుసా? కోటి రూపాయలు.